మానవతా ఏలూరు యూనిట్ నెలవారీ సమీక్షా సమావేశం స్థానిక రామకృష్ణాపురంలో ఉన్న సాహిత్య మండలిలో ఏలూరు యూనిట్ నూతన అధ్యక్షులు ఎంఎస్ఎంఎస్ కుమార్ అధ్యక్షతన ప్రారంభించారు. సమావేశానికి గౌరవ అతిథిగా ఎన్జీఓ నాయకుడు చోడగిరి శ్రీనివాసరావుని ఆహ్వానించారు. కార్యదర్శి విఎన్విఆర్జీ సత్యనారాయణ, కోశాధికారి అల్లూరి మోహిని, సబ్ కమిటీల చైర్మన్లు మేతర అజయ్ బాబు, పోడూరి కనకదుర్గ, గుత్తా రాధాకృష్ణకుమారి, హేమసుందర్ తమ నివేదికలను సమర్పించారు. అనంతరం ఆరుగురు ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు ఆర్థిక సహాయాన్ని అందజేయడం, ఇద్దరు పేద కళాకారులకు 5,000 రూపాయల చొప్పున ఆర్థిక పురస్కారాలను అందజేయడం, చాటపర్రు రోడ్లో ఉన్న అంధుల పాఠశాలలోని విద్యార్థులకు 5,000 రూపాయల విలువ గల కాస్మెటిక్స్ను అందజేయడం, మానవతా శాశ్వత సభ్యులు పామిరెడ్డి వీరకోటేశ్వరరావు అందజేసిన 10,000 రూపాయల చెక్కులను 4 స్వచ్ఛంద సంస్థలకు విరాళంగా అందజేయడం, నల్లూరి సత్యవాణి తన కుమారుడు సంజీవ్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా 10,000 రూపాయలు, BSNL retired employee P Pandarinath 10,000 రూపాయల విద్యానిధికి అందజేయడం జరిగింది. సమావేశానికి గౌరవ అతిథి చోడగిరి శ్రీనివాసరావును సత్కరించారు. సన్మాన పత్రాన్ని జిల్లా కార్యదర్శి పోలవరపు దేవరత్నాకర్రావు చదివారు. కార్యక్రమంలో జిల్లా కేంద్ర నియంత్రణ కమిటీ చైర్మన్ ఆలపాటి నాగేశ్వరరావు, జిల్లా అధ్యక్షులు దేవినేని భాస్కర్రావు, మండల చైర్పర్సన్ అడుసుమిల్లి నిర్మల, గౌరవ డైరెక్టర్ మునగాల మురళీకృష్ణ, జిల్లా auditing committee director Kadiyala Krishnarao, co chairman Manepalli Satyanarayana, unit convener Vasireddy Seshagirirao, development vice chairman Valluripalli Sai Sudha, ఉపాధ్యక్షురాలు మానేపల్లి హేమ సునీత, సంయుక్త కార్యదర్శి గారపాటి పద్మజావాణి, కార్యనిర్వాహక సభ్యులు why Nirmala, V Srinivasarao, P Anuradha, సభ్యులు అగ్గాల కోహిమ, పి సత్యవాణి తదితరులు పాల్గొన్నారు.
వందనాలు కుమార్ గారికి, అలాగే వేదిక మీద నిర్మల్ గారు మండల చైర్పర్సన్, అలాగే సెక్రటరీ బాబీ గారికి కూడా ప్రత్యేకంగా మరి మీ అందరూ కూడా మానవతా సంస్థ 100 కన్నీటి బొట్టులు దాచే వారికి దాంట్లో కార్యక్రమాల వివరాలన్నీ మీకు తెలియదు. ఆత్మీయ పలకరింపు పరామర్శించి ఒంటరి కాదు, మీ అందరూ మేము ఉన్నా. మరి కనకదుర్గ కావాలని సౌతా వాళ్ళు ఆదుకోవడం కోసం.
అంటే నాకు ఆయనతో పరిచయం లేదు, కానీ ఆయన లెక్చరర్ జంగారెడ్డిగూడెంలో మేము కూడా ఉండేవాళ్ళం. జంగారెడ్డిగూడెంలో ఒక లెక్చరర్గా ఉంటూ ఆయన ఎక్కడో కడప జిల్లా వాసి అయిన జంగారెడ్డిగూడెంలో వృత్తిరీత్యా అక్కడికి వచ్చి ద్వారా కూడా మీకు అందజేస్తామని వారిని కూడా మోటివేట్ చేసి, మా ఎన్జిఓ సంఘ సభ్యులు కూడా మోటివేట్ చేసి, సాధ్యమైనంత వరకు మీకు వీలైనంత ఉద్యోగంలో ఎంతో బిజీగా ఉన్నా సరే మానవత కూడా ఇంత మంచి సంస్థకి మీరు కూడా సభ్యత్వం చేరి మీరు కూడా మరి మా ప్రజలందరికీ కూడా సేవలు అందించాలని చెప్పి కూడా నేను కూడా ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా వాళ్ళకు కూడా పిలుపునిస్తూ వాళ్ళకు కూడా సభ్యత్వంలో తీసుకుంటామని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఇంతటి చక్కటి అవకాశాన్ని కల్పించిన మానవత, ఎందుకంటే కాలాతీత సమయం కూడా లేదు. చాలా
ఇచ్చిన రూపాయిని సద్వినియోగం చేస్తారని కోట్లు ఇవ్వడానికి కూడా వెనకాడరని చెప్పేసి ఆ రోజున ఆయన భరోసా ఇవ్వబట్టి ఈ రోజున జిల్లా వ్యాప్తంగా 2 కోట్లు, ఏలూరు ఒక ఏలూరు నుంచే కోటి రూపాయలు మన విద్యానిధికి ఏర్పాటు చేసుకున్నామంటే ఎంత ప్రజలు మానవతా సంస్థను ఓన్ చేసుకుంటున్నారు, ఈ సంస్థకి ఇచ్చిన ప్రతి రూపాయిని కూడా ప్రజల కోసమే ఉపయోగిస్తారనేటువంటి ఒక బాధ్యతను మన మీద పెట్టారు. కాబట్టి మరింత బాధ్యతగా మనం మరి ప్రజలు ఇచ్చినటువంటి ప్రతి రూపాయిని కూడా పారదర్శకంగా ఖర్చు పెట్టి సంస్థను మరింత ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ప్రతి
వారి మాతృమూర్తి శ్రీమతి కమలావతి గారి జ్ఞాపకార్థం 3000 రూపాయలు, శ్రీ నారా బుజ్జి గారి సౌజన్యంతో నారా సుబ్బయ్య ఫౌండేషన్స్ పెదపాడు తరఫున 1000 రూపాయలు, మా మానవతా సభ్యులు శ్రీమతి అగలపోహిమి సాగన్య గారితో 1000 రూపాయలు, మొత్తం 10,000 రూపాయలు అందజేయడం జరిగినది.
89,000 అయింది. ఎక్స్పెండిచర్ వచ్చి వాటర్ క్యాన్స్ చలివేంద్రం పెట్టించామండి న్యూ బస్ స్టాండ్లో. సుమారు నెలన్నర రోజులు పెట్టించాము. దాని నిమిత్తం 14,450 రూపాయలు ఖర్చు అయింది. డీజిల్ బిల్ ఏమో 9,766 రూపాయలు.
అడుసుమల్లి సుబ్రహ్మణ్య గారు నెక్స్ట్ ఎండి గారు, ఆయన అడుసుమల్లి సుబ్రహ్మణ్య గారు ప్రతి నెల 12 సంవత్సరాల మానవతా సంస్థ తరఫున నెలకు 10,000 రూపాయలు చొప్పున, ప్రతి సంవత్సరం 10,000 రూపాయలు చొప్పున 1,20,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్యక్రమం కూడా ఈ నెల కూడా జరగడం జరిగింది. అలాగే
పెట్టుకుంటారు. కోసరాజు జానకిదేవి గారు, పెండ్యాల వెంకట సుబ్బారావు గారు, బుంగ సంపత్రావు గారు, చల్లగుండ సత్యవాణి గారు, పిల్లి కృష్ణకుమారి గారు, మాగంటి శ్యామలాదేవి గారు, రంది కనికమూర్తి గారికి నివాళులు అర్పిస్తాం మానవతా తరఫున. మేమందరం
వెళ్ళిపోతుంది. వాళ్ళు మంచి దూరం పెట్టాలన్న ఉద్దేశంతో మేమందరం శ్రమ పడి టీమ్స్ ద్వారా ఇట్లా వెళ్ళి 41 స్కూల్స్కి వెస్ట్ గోదావరిలో చేసామండి. అందుకు నాతో సహకరించిన అందరికీ ప్రతి పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మార్కులు ఆరు వరకు సంపాదించినటువంటి 12 మంది చిన్నారులకు నృత్య పురస్కారాలు. వాళ్ళు డాన్స్ నేర్చుకుంటూ డాన్స్ రంగంలో కృషి చేస్తూ 10వ తరగతిలో కూడా ప్రోగ్రామ్స్ చేస్తూ 595 మార్కులు తెచ్చుకున్నటువంటి చిన్నారులు 12 మందికి ఈ రోజున ఆ రోజు మనం సత్కరిస్తున్నాం. దానికి కూడా మీ అందరూ.